ఈరోజు ఈ జవహర్ నగర్లో అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు నివసించే ఈ ప్రాంతంలో రిజర్వేషన్ బిల్లు నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి వామపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి బంద్లో భాగంగా ఈరోజు జవహర్ నగర్లో బంద్ని C P I party, C P I M L New Democracy party తదితర వామపక్ష పార్టీలు అన్నీ కలిసి సంపూర్ణంగా బంద్ను విజయవంతం చేయడం కోసం ర్యాలీలకు వెళ్ళి రిక్వెస్ట్ చేసి అందరినీ షాపులు పనిచేయించి నలభై రెండు శాతం రిజర్వేషన్లకి అవకాశం ఇచ్చే కల్పించే వరకు పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి నినాదాలు చేస్తూ రోడ్లెమ్మట ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి సిపిఐ బస్ స్టాప్ వరకు కూడా మేము ర్యాలీ చేయడం జరిగినది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అధికారంలో ఉండేటటువంటి బీజేపీ పార్టీ పార్లమెంటులో బిల్లుకు ఆమోదం పొందాల్సి ఉండగా రెండు రకాల ధోరణి వ్యవహరిస్తున్నది. ఒక ప్రఖ్యాత
రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన బంద్లో భాగంగా సిపిఐ న్యూ డెమోక్రసీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జవహర్ నగర్ లో మరి పెద్ద ఎత్తున బంద్లో నిర్వర్తించడం జరిగింది. మరి ఆ ఈ బంద్ని తెలంగాణ ఉద్యమం తెలంగాణ మరి ఏ రకంగా చేశామో తెలంగాణ ఉద్యమంలో సకల జనులు ఎట్లయితే బంద్లో పాల్గొన్నారో ఆ విధంగా పాల్గొని బీసీలకు నలభై రెండు శాతం వచ్చేంత వరకు మరి ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ కల్పించే వరకు పార్లమెంట్ లో పెట్టేంత వరకు ఈ పోరాటాలు కొనసాగుతాయని తెలియజేసుకుంటూ సిపిఐ పార్టీగా మునుముందు మరి ఎన్నో రకాల తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో బీసీ ఉద్యమం కూడా ముందుకు తీసుకెళ్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తీసుకున్నటువంటి నిర్ణయము పద్దెనిమిది బీసీ బంద్ను విజయవంతం చేయడానికి కలిసి వచ్చే పార్టీలన్నిటితో కలిసి చేయాలని న్యూ డెమోక్రసీ సిపిఐ పార్టీగా జవహర్నగర్లో ర్యాలీగా పాల్గొని ప్రతి విద్యా సంస్థలు, షాపులు, దుకాణాలు అన్నీ శాంతియుతంగా బంద్ చేసి విజయవంతం చేశాం. ఇది బీసీ నలభై రెండు శాతం బీసీ పార్లమెంట్లో వచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాం.
వామపక్షాలుగా మేము బీసీ నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించిన తర్వాత బీజేపీ ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టకుండా దొంగ వైఖరితో ఆ యొక్క ఏదో సాకు చెప్పుకుంటూ ముస్లింలను అడ్డం తెచ్చుకుంటూ ఈ యొక్క బిల్లును వ్యతిరేకించడము సిగ్గుచేటుగా భావిస్తూ మేమేమంటున్నామంటే నలభై రెండు శాతం జనగణన చేసి కులగణన చేసిన తర్వాతనే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఆ తీర్మానానికి వ్యతిరేకంగా మీరు ఈ తీర్మానం పెట్టిన దాన్ని ప్రవేశపెట్టకుండా ఏదో ఇంకో వైఖరి చెప్పుకుంటా ఆపడం కరెక్ట్ కాదు. అదే ఆంధ్రాకు ఒక తీరు, తెలంగాణకు ఒక తీరు సమితిపై చూపిస్తున్నావు మోడీ, ఇది కరెక్ట్ కాదు. మీకు ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఏ ఆ ఎనిమిది మంది మీద ప్రైవేటు మీకు బాధ్యత లేదా? ఆ ఎంపీలు ఏం చేస్తారు?
ఈరోజు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతూ ఉంది. ఆ బంద్లో వామపక్ష పార్టీలు అదేవిధంగా బీసీ సంఘాలు ఐక్యంగా పోరాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంట్లో కేబినెట్ ఇక్కడ ఆమోదం చేసి పార్లమెంట్కు పంపించడం జరిగింది. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీని అభిమాన అభినందిస్తున్నాం. అదే సందర్భంలో ఇక్కడ ఆర్డినెన్స్ గవర్నర్ గారికి కూడా పంపించడం జరిగింది. గవర్నర్ గారు కూడా దాన్ని తొక్కిపట్టడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకం అని మేము గ్యారెంటీగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే బీసీ బీసీలంటేనే బీజేపీ ప్రభుత్వానికి గిట్టదు. బీసీ వ్యతిరేక వైఖరి.
మండలి ఉమ్మడి రాష్ట్రాల అధ్యక్షుడిని. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించినటువంటి గందరగోళం, ఈ కుట్రలు కుతంత్రాలు దళితులు, బీసీలు వీళ్ళ యొక్క రాజకీయంగా వీళ్ళ యొక్క ఎదుగుదల కానీ వీళ్ళ యొక్క ప్రమేయం కానీ ఉండొద్దని భారతదేశంలో ఉన్నటువంటి ఒక అగ్రవర్ణాల కులాలు ఈరోజు చేస్తున్నటువంటి ఒక మూకుమ్మడి దాడి. ఈ దాడికి మసిపూసి మారేడుకాయ చేస్తూ అదే బీజేపీ దీనికి సపోర్ట్ చేస్తున్నట్టుగా, అగ్రవర్ణాల పార్టీలు సపోర్ట్ చేస్తున్నట్టుగా నాటకం ఆడుతున్నారు. కానీ దీనికి పూర్తి వత్తాసు పలుకుతున్నది కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం.
ఈ రాష్ట్రంలో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందో, మరి అందులో భాగంగానే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మరి వాళ్ళు ఈ నలభై రెండు శాతాన్ని నైన్త్ షెడ్యూల్లో అమలుపరిచి పార్లమెంట్లో బిల్లు తెచ్చి చట్టం తేవాలని మేము ఏఐఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద పార్టీ అయినటువంటి బీజేపీ మరి బ్రాహ్మణీయ భావాజాలతోని ఈ దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు నిరంతరంగా పాలకు వాళ్ళ పాలకులుగా, మనం పాలితులుగా, వాళ్ళ సేవకులుగా పని ఉండాలని ఆలోచనతోనే మనము చూస్తున్నాం, అది గమనిస్తున్నాం. ప్రజలారా, మీరందరూ కూడా ఇప్పటికైనా మేల్కొని ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని మెడలు దంచాలని ఏఐఎఫ్గా డిమాండ్ చేస్తూ మేము పిలుపునిస్తున్నాం. అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మరి భారత ప్రధాని మరి బీజేపీ ప్రభుత్వము మరి ధర్నా చేస్తుందంటే సిగ్గుచేటు. మరి దేశంలో మరి మీ చేతుల్లోనే ఉన్నది బీసీలకు రిజర్వేషన్ ఇచ్చడానికి. మరి అలాంటి వారే మీరు ధర్నా చేస్తుందంటే దేశంలో ఉన్న బహుజనులు మొత్తం కూడా మరి ఏ రకంగా సిగ్గుపడుతున్నారంటే మరి దాన్ని ఆలోచించుకోవాలి బీజేపీ ప్రభుత్వం. మరి బీసీలందరూ కూడా మరి అగ్రవర్ణాలే రాజ్యాధికారం రాజ్యాధికారంలో ఉంటారా? మరి బీసీలకు అవకాశాలు కూడా ఇవ్వాలి కదా. జనాభా ప్రతిపాదన ప్రకారం ఖచ్చితంగా మరి బీసీలకు కూడా మరి ఈ యొక్క రిజర్వేషన్లు అమలు ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ జై భీమ్, జై భారత్.
ఈరోజు నలభై రెండు శాతం బీజీ బీసీ రిజర్వేషన్ల కోసం కపట ప్రేమలు, కపట కలలు వాళ్ళంతా అతలకుతలం చేసుకుంటూ ఏదైతే రాష్ట్రంలో సెంటర్లో బీజేపీ ప్రభుత్వం గందరగోళం చేసి బీసీలను మభ్యపెడుతున్నారో ఇదిగో అదిగో అనుకుంటా వీళ్ళ వైఖరిని మొత్తం భారతదేశంలో అన్ని ప్రజా సంఘాలు, ప్రా ప్రాంతీయ పార్టీలు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్న అందరం కలిసి ఐక్యతతోటి పెద్ద ఎత్తైనా కానీ అమలుపరచకపోతే దీన్ని ఎంతవరకైనా కానీ ధర్నాలు చేసుకుంటూ రిజర్వేషన్లు బీసీలకు న్యాయం జరిగేంత వరకు మేము బహుజన రక్షణ సమితి నుంచి ఖచ్చితంగా మద్దతు తెలుపుకుంటూ ఏ ఆందోళన అయినా చేపడుతందుకు మేము వెనకాడుగేయమని నేను తెలుపుకుంటున్నాను.
బీసీ సంఘాలు తమ న్యాయమైన ప్రజాస్వామికమైన ఏదైతే రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతం డిమాండ్ ఉందో దాని అమలుకై ఈరోజు తెలంగాణ బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో జవహర్ నగర్లోని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు బీసీ సంఘాలకు ఈ బంద్కు సంపూర్ణమైన తమ నైతిక మద్దతును తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మిత్రులారా, బీసీ రిజర్వేషన్లను ఎవరు అమలు చేయాలి? మరి అమలు చేయాల్సిన వాళ్ళే రోడ్లెక్కి బంద్కు మద్దతు తెలుపుతామంటే ఎలా విశ్వసించాలి? అంటే దశాబ్దాల తరబడి బీసీలకు అన్యాయం చేస్తూ రాజ్యాంగబద్ధమైన ఒక ప్రజాస్వామికమైన ఒక స్వయం గౌరవంతో కూడిన ఒక రాజకీయ హక్కును గుర్తించకుండా అవేవలో వాళ్ళు వేస్తున్న భిక్షగా చూస్తున్నారు. కాబట్టి ఇది బీసీల ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్యగా ఈరోజు ప్రజా సంఘాలు చూస్తున్నాయి. అందుకే వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న ప్రజా వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న ఆయా బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తక్షణం బీసీ సంఘాలకు మద్దతుగా, వాళ్ళ న్యాయమైన డిమాండ్కు మద్దతుగా మీ చిత్తశుద్ధి నిరూపించుకునే అవకాశం వచ్చింది. మరో తెలంగాణ పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. అందుకు బీసీ